అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో కప్పు గోధుమ పిండితో కరకరలాడే స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా నిలువ ఉంటాయి. మెంతికూర వేసి చేస్తాం కాబట్టి చాలా హెల్దీ, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మెంతికూరని ఫ్రెష్గా నీట్గా వాష్ చేసుకొని, మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఇలా జస్ట్ ఒక ఆకుని రెండు ఆకులు అయ్యేటట్టుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెం ఎక్కువే వాడుతున్నాను మెంతికూర. మీరు అంత ఎక్కువ ఇష్టం లేదు, చేదొస్తాయి అనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు వాము, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న గోధుమ పిండి అయితే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చు, బట్ మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి గోధుమ పిండితోనే ట్రై చేయండి. ఇలా బాగా కలిపేసుకున్నాక వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. మీరు ఒక్కసారి స్నాక్స్ చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటాయి. అట్ the same time చాలా హెల్దీ, పిల్లలకి పెద్దలకి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది. టేస్టీగా తినేసేయచ్చు, హెల్దీగా తినేయచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక రెండు భాగాలుగా ఇలా ముద్దలాగా చేసుకోండి. ఇప్పుడు ఏదైనా సర్ఫేస్ మీద కానీ చపాతి పీట మీద కానీ పొడిపిండి చల్లుకొని మనం కలిపి పెట్టుకున్న పిండిని వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇది మనం ఆకు వేసాం కాబట్టి మరీ ఎక్కువ పల్చగా రావు, కొంచెం మందంగానే వస్తాయి. వీలైనంత పల్చగానే ప్రెస్ చేసుకోండి. ఇలా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఏదైనా ఎడ్జెస్ ఉన్న క్యాప్ తీసుకొని మనకు నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే స్క్వేర్గా కానీ డైమండ్ షేప్లో అయినా చాక్ తీసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి చెక్కలు ఉన్నట్టు ఉంటాయి, అంతే టేస్టీగా అంతే క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నింటినీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
ఈలోపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసుకున్న వాటిని ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంతసేపు ఉన్నా సిమ్ ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోండి, అప్పుడైతేనే మనకి క్రిస్పీగా వస్తాయి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన కలర్ చేంజ్ అవుతాయి, లోపల మెత్తగా వస్తాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకొని ఇవి పూర్తిగా చల్లారాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. మనం యాక్చువల్గా చేసుకున్న వాటిని తొందరగా తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే like and share and subscribe.